మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మీకు విషయం జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నాను. ఒక వ్యక్తి ఒకరి ఇంట బానిసగా జీవితాన్ని ప్రారంభించాడు. తన జీవితంలో బానిసగా ఉన్న తర్వాత ఆ ఇంట్లో తనకు విలువ ఉండదు. తను ఎక్కడికి వెళ్ళలేడు. బానిసగా అమ్మబడ్డాడు, ఆ ఇంటి వారి చేత కొనబడ్డాడు. పరిస్థితి ఎంత దారుణం ఉన్నదో ఆలోచించండి. అట్లాంటి పరిస్థితులు అప్పుడు తన జీవితంలో ఒక దర్శనం కలిగిన వాడుగా జీవితాన్ని కొనసాగించాడు. అతగాడి పేరు యోసేపు. దేవుని దగ్గర ఎప్పుడూ ప్రార్థన చేసి ప్రార్థనాపూర్వకంగా భక్తిగా, నీతిగా, యథార్థంగా నడిచేవాడు. అలా నడుచుకుంటూ వెళుతూ ఉంటే దేవుడు అతనిని జ్ఞాపకం చేసుకుని, నా బిడ్డను నేను విడిచిపెట్టగా తోడుగా ఉండి నడిపిస్తాను అంటూ ఆయన తోడై నడవడం మొదలుపెట్టారు. ఆయన అతగాడి వెనక వెళుతున్నా అతడు ఏమీ గమనించక తన పాటుకు తను పనులు చేసుకుంటా వెళుతూ వచ్చాడు. ఇక ఒకరి ఇంట్లో బానిసగా చేరాక పనులు అప్పగించారు. పనులు చేస్తూ ఉన్నారు. పనులు చేసేటప్పుడు ఆ యజమాని కొత్తగా వచ్చిన బానిసను చూసి ఎట్లా చేస్తాడో అనుకుంటున్నాడు. కానీ దేవుడు ఏమనుకున్నాడో తెలుసా? ఇతని మీద అతనికి మంచి మనసు నేను కలుగు చేయాలి. ఇతడు ఏ పని చేసినా నేను దీవిస్తాను, నేను తోడై ఉంటాను. మిగిలిన పనివారి కంటే ఇతని పనితనం కానీ గొప్పతనం కానీ వేరుగా కనబడాలి, కనబడేట్టుగా చేస్తాను. అప్పుడు ఆ యజమానికి ఇతని మీద గౌరవం, ప్రేమ కలగాలి. నన్ను నమ్మిన బిడ్డను నేను విడిచిపెట్టనుగా, నన్ను నమ్మిన వారికి నేను తోడుగా ఉంటానుగా అనే ఆ సన్నివేశాన్ని మన జ్ఞాపకం చేస్తూ అట్లాగే తోడై ఉండి నడిపించాడు. ఈ శుభవేళ నేను మీకు చెప్పగలిగిన మాట, నీవు నమ్మిన దేవుడు నీకు తోడుగా ఉంటే నీకు మేలు చేయటం కాదు, నీకెవరు మేలు చేయాలో వాళ్ళని రేపుతాడు. నీ మీద ఎవరికి మంచి మనసు కలగాలో కలిగిస్తాడు. నీకు ఎవరు అవసరమో వాళ్ళని నీకు దగ్గర తీసుకొచ్చి నిలబెడతాడు. నీ వెళ్ళే మార్గంలో ఏది అవసరమో నిన్ను అక్కడే పెడతాడు, మిగిలినవన్నీ సమకూరుస్తాడు. ఆ మాట ఎంత ముచ్చటగా ఉందండి. దేవుని ప్రేమించు వారికి సమస్తమును సమకూడి జరుగుతున్నాయి అనే మాట విన్నాంగా. ఒక్క క్షణం జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని మనం చదువుతుంటే ఆదికాండం 39:23లో ఇలాంటి మాటే రాయబడింది. అతడు చేయును యావత్తును యెహోవా సఫలమగునట్టు చేశాను. విన్నారుగా? అంటే మన చేతిలో సమస్తం సఫలం కావాలి అంటే ఆయన చేస్తాడు. అంటే నీకు శత్రువుని మిత్రుగాను కూడా చేస్తాడు, కొంతమందిని నీకు దూరం కూడా చేస్తాడు.
రెండవది, నీ శత్రువులు నీ మీద దయగలిగేటే చేస్తాడు, నీ పనులు శత్రువులతో చేపిస్తాడు. ఇవన్నీ కట్టుకథలు కాదు, వాస్తవాలు. నా దేవుడు ఎంత నమ్మదగిన దేవుడండి. అందుకని ఈ శుభవేళ సహోదరి సహోదరులారా, కృంగిపోబాకండి. సమస్యలు వచ్చినప్పుడు కలవరపడిపోకండి. నా దేవుడు తోడై ఉంటే ఈ బాధలన్నీ వచ్చే కాదు అనే మాట మీ నోట రాకూడదు, రాకూడదు, రాకూడదు. కారణం ఏమిటో తెలుసా? ఆయన మీకు తోడై ఉండి మీరు చేసే ప్రతి పనిలో ఆయన హస్తం ఉంటుంది. ఆ హస్తం ఉన్నప్పుడు ఆయన ఎలాంటి మలుపు తిప్పుతాడో మీకు తెలియదు, కానీ చివరికి ఘనతే చేస్తాడు, నీ తల పైకెత్తుతాడు. అట్టి కృప కలగాలి అంటే నువ్వు దేవుని తోడును పొందగలిగిన వ్యక్తిలాగాను, ఆయన నీతో నడిచొచ్చే వ్యక్తిలాగా ఉండాలి. మరి ఆయన మనతో నడిచి రావాలంటే ఏం చేయాలి? మొక్కుబళ్ళు అక్కల, కానుకలు అక్కల. ఆయన పవిత్రుడు కనుక నువ్వు పవిత్రుడిగా నడవాలి. నువ్వు పవిత్రతలో ఉంటే ఆయన పవిత్రుడు కనుక నీతో నడవడం మొదలు పెడతాడు. మరి నీతో నడవడం మొదలు పెడితే తోడుగా ఉన్నట్టేగా. ఎంత దూరమైనా వస్తాడు, ఎన్నైనా చేస్తాడు, ఎప్పుడైనా చేస్తాడు. మరి ఈరోజు ఇప్పటి వరకు విఫలమయ్యావు, కన్నీళ్ళ మధ్యలో ఉన్నావు, నలిగిపోయావో, నష్టపోయావో నాకు తెలియదు, కానీ నా దేవుడు మాత్రం ఈ రోజు నుంచి నిన్ను కనికరించడానికి ఇష్టపడుతున్నాడు. నువ్వు చేయగలిగింది ఒక్కటే, ఆయనకిష్టమైన బ్రతుకు, పవిత్రుడుగా బ్రతుకు. ఆయన నీతో ఉంటాడు. ఉన్నాడు అంటే అవసరమైతే మేఘాలతోనూ కార్యం చేస్తాడు, శత్రువుతోనూ కార్యం చేస్తాడు, కొన్నిసారి కాకి పిల్లలతో కాకులతోని కార్యం చేస్తాడు. ఏ కోణంలో అయినా కార్యాలు చేయగలిగిన వాడు. అట్టి దేవుడు నీకు తోడై ఉండాలని, అట్టి మేలుడి చేత నువ్వు తృప్తి పొందాలని ఓ సేవకుడిగా మీకు బ్రతిమలాడుతూ దండం పెట్టి ఈ మాట చెబుతున్నాను. మరి ఆయనకి స్నేహితుడిగాను, ఒక పరిశుద్ధమైన బిడ్డగాను దేవుడు నీతో నడిచే అనుభవాలు నువ్వు కొని తెచ్చుకుంటే బాగుంటుందిగా. ఆ నిర్ణయం చేసి పరిశుద్ధంగా బ్రతుకు, అద్భుతం నువ్వు చూడబోతున్నావు. పరిశుద్ధులను ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి, నీవు తోడుగా ఉంటూ అవసరాలను తీరుస్తూ అద్భుతంగా బిడ్డలను నడిపించండి. వారు నీతో నడవటానికి, నీవు వారితో నడిచేందుకు వాళ్ళ జీవితాన్ని సరిచేసుకోవడానికి కృప చూపండి. అవసరాలు తీరాలి. చదువులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితులు మెరుగవటం, పెద్దలకు ఆరోగ్యం, పసిపిల్లల క్షేమం, వివాహంకి ఎదిగిన పిల్లలకు వివాహాలు జరగడం, అలాగే వాళ్ళ మొండి సమస్యలకు పరిష్కారం, అన్నిటికంటే కష్టార్జితం దీవెనకరంగా మారాలి. కంచి వేసి కాపాడి రాకడ కొరకు ఆయత్తపరుస్తూ ప్రార్థనలో సహవాసంలో పెంచి మేలు చేయమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.